Hello everyone, welcome back to SaSuRa Talks. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ ఏంటంటే ఆనియన్ టమాటో సంగటి వితౌట్ ఆయిల్ అనమాట. ఇది ఏ టైంకైనా పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట. బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ లేకుంటే డిన్నర్కి కానీ ఎప్పుడైనా తినొచ్చు. ఆయిల్ లేకుండా కూడా టేస్ట్ ఏ మాత్రం తగ్గదని ఈ రెసిపీ ప్రూవ్ చేసిందనమాట. సో నేను చెప్పడం అని కాదు, మీరు తింటే మీకే అర్థమవుతుంది. కొంతమందికి ఉట్టిగా అలా సంగటి తింటే నచ్చదనమాట. సో నచ్చని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ టైప్ ఆఫ్ సంగటిలో మనం ఏ పచ్చడిని కానీ వేసుకోని అవసరం లేదనమాట. ఉట్టిగా అలా తిన్నా కూడా బాగానే ఉంటుంది, లేకుంటే ఏదైనా వేసుకొనైనా తినొచ్చు, అది మీ ఇష్టం. ఇంకెందుకు లేటు మరి, ఈరోజు మన healthy and oil free tasty journey start చేసేద్దామా మరి. ఈ సంగటికి ఏమేం తీసుకోవాలంటే ముందుగా ఒక టూ ఆనియన్స్ తీసుకోండి, ఇంకా టూ టమోటాస్ తీసుకోవాలి, ఇంకా ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలి, ఇంకా పోపు దినుసులు తీసుకోండి, అదేనండి ఆవాలు జీలకర్ర అవన్నీ ఉంటాయి కదా అవి తీసుకోవాలి. ఇంకా ఒక క్యారెట్ని తురిమి ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట వాష్ చేసుకొని. ఇప్పుడు మనం తీసుకున్న ఆనియన్స్ని కట్ చేసుకోవాలన్నమాట. చిన్నవిగా అయినా కట్ చేసుకోండి, లేదంటే పెద్దవిగా అయినా కట్ చేసుకోండి. మ్యాక్సిమం చిన్నవిగానే కట్ చేసుకోండి, ఎందుకంటే మనం దీంట్లో ఆయిల్ ఏం వేయట్లేదు కదా, సో వేగాలి కాబట్టి. సో చిన్నవిగా కట్ చేసుకుంటే అవి ఫాస్ట్గా వేగుతాయన్నమాట, అందువల్ల చెప్తున్నాను. నార్మల్గా సంగటి అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం ఉండదు కదా. చూడండి టమాటాలు తీసుకున్నాం కదా, అవి కూడా కోసుకుంటున్నాం అనమాట. సో టాపిక్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. నార్మల్గా సంగటి అంటే చాలామందికి నచ్చదు కదా, దాన్ని అంబలిగా చేసుకుంటే నచ్చుతుంది. ఇంకొంతమందికి అయితే ఉట్టి సంగటి కూడా తింటారనమాట. అలా ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుంది కదా. ఓకే, ఇప్పుడు కట్ చేసేసుకున్నాం కదా ఆనియన్ టమాటో. నెక్స్ట్ ఒక బాండిల్ తీసుకొని అందులో మనం తీసుకున్న ఒక కప్పు వరకు రాగిపిండి తీసుకున్నాం కదా, అది వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. రాగిపిండి అనేది బాగా వేగాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో బాగా వేయించుకోవాలన్నమాట. ఈ లోపల మనం మాట్లాడుకుందాము. సో మీకు ఏ విధంగా సంగటి ఇష్టము? కొంతమందికి ఏంటంటే సంగటిలో చికెన్ కర్రీ అలా నచ్చుతుంది, కొంతమందికి ఫిష్ కర్రీ నచ్చు నచ్చుతుంది, ఇంకొంతమందికి పులుసులు నచ్చుతాయి కదా. సో మీకు ఏమి ఇష్టము? నాకైతే సంగటి అలాగే తినడం ఇష్టం లేదన్నమాట. నాకు అంబల్లాగా తాగడం అంటే ఇష్టం అనమాట. సో చూద్దాము, ఇప్పుడు వేగిపోయింది కదా రాగిపిండి. రాగిపిండి అంతా క బాగా వేయించుకున్న తర్వాత మనం వాటర్ తీసుకోవాలి. ఒక త్రీ కప్స్ వరకు వాటర్ తీసుకొని అందులో ఒక కప్పు రాగి పిండిని కూడా బాగా లమ్స్ అదే ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, మొత్తం బాగా అంతటికి పట్టేటట్టు వాటర్ అంతా బాగా అదన్ రాగిపిండి అంతా కరిగిపోయేలాగా బాగా కలుపుకోవాలి.
తర్వాత బాండిల్ తీసుకొని అందులో మనం పోపు దినుసులు తీసుకున్నాం కదా, అవి బాగా వేయించుకోవాలన్నమాట. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత, సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టూ ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా చిన్న చిన్న ముక్కలుగా, సో అవి కూడా వేసేసుకొని వేయించుకోవాలన్నమాట. సో ఆయిల్ లేదు కాబట్టి కొంచెం ఎక్కువసేపు వేగనివ్వాలి సిమ్లో పెట్టుకొని, అప్పుడే అవి బాగా వేగుతాయి అన్నమాట. ఆయిల్ లేకుండా తినే ఫుడ్స్ ఏమైనా హెల్తీయే కదా, చాలా అంటే చాలా హెల్తీ అనమాట. చూస్తున్నారు కదా, మనం క్యారెట్ తీసుకున్నాం కదా, ఒక క్యారెట్ తురుముకున్నాం కదా, ఆ క్యారెట్ని కూడా వేసేసుకొని వేయించుకొని కొంచెం తర్వాత లైట్గా కొంచెం పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఇదంతా చేసేటప్పుడు ఆయిల్ లేదు కాబట్టి సిమ్లోనే పెట్టుకొని వేయించుకుంటా ఉండండి స్లోగా, అప్పుడు బాగా వేగుతాయి అన్నమాట. ఇంకా మనము ఒక టూ టమాటాస్ని కూడా కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటాస్ని కూడా వేసేసి వేయించుకోవాలన్నమాట. మీకు సంగటి ఏ విధంగా తినడం ఇష్టం? అంటే వేడిగా తినడం ఇష్టమా, చల్లగా తినడం ఇష్టమా? మ్యాక్సిమం వేడిగా తినడమే అందరికీ ఇష్టం ఉంటుంది. కాకపోతే కొంతమంది వేడి వేడిగా తినలేరు కదా, చల్లగా ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకోండి. అంటే మనం ఆయిల్ వేయట్లేదు కదా, సో మాడిపోకుండా ఉంటుంది. కొంచెం వాటర్ పోసుకొని అలా కలిపెడుతూ ఉండండి. బాగా టమాటాస్ని అంతా స్మాష్ చేసుకుంటూ కలిపెడుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు తగినంత కారం కూడా వేసుకొని బాగా అంతటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నాకన్ నాకైతే సంగటి అంటే పెద్దగా నచ్చదనమాట. సంగట్లో ఒకవేళ ఎప్పుడైనా తినాలనుకుంటే వేడి వేడిగా తినడం ఇష్టం సంగటి. ఆ సంగట్లో కూడా చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఇప్పుడు చూద్దాము, ఇప్పుడు వేగిపోయింది కదా, వేగిపోయిన తర్వాత మనము కలిపి పెట్టుకున్నాం కదా రాగి పిండిని నీళ్ళల్లో, సో ఆ కలిపి పెట్టుకున్న వాటర్ని కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఉండలు లేకుండా బాగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఉండలు అనేవి రావన్నమాట. ఈ లోపల మనం మాట్లాడుకుందాము. మామూలుగా రాగి సంగటి అంటే ముద్దలు ముద్దలుగా చేసుకుంటే కొంతమందికి నచ్చుతుంది, ఇంకొంతమందికి అలానే తింటే నచ్చుతుంది కదా. మరి మీకు ఏ విధంగా నచ్చుతుంది? నాకైతే మాత్రం అలాగే ప్లేట్లో పెట్టుకొని తినడం ఇష్టం, ఇలాగ ముద్దలుగా తినడం ఇష్టం ఉండదన్నమాట. చూస్తున్నారు కదా, కప్లో వేసుకొని అలా, బట్ చూడ్డానికి మాత్రం చాలా బాగుంటుంది. సో ఇది టమాటా పచ్చడి అనమాట, టమాటా కొత్తిమీర పచ్చడి. సో అది వేసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్. అంతేనండి, చూసారు కదా మన సంగటి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ దీన్ని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మీ కిచెన్లో కూడా ఈ హెల్తీ చేంజ్ని మొదలు పెట్టండి. ఇంకో హెల్తీ, టేస్టీ అండ్ న్యాచురల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then, stay happy and stay healthy. Bye bye. Thanks for watching.